ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ రాజీనామా తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఏపీలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని చెబుతున్న తిరుమల లడ్డూ కల్తీ ఇప్పుడు రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. ఈ వివాదంపై ఇప్పటికే పలువురు రాజకీయ నేతలు పార్టీలకు అతీతంగా స్పందిస్తున్నారు. అయితే లడ్డు గురించి ముందే తెలిసినప్పుడు 100 రోజుల సందర్భంలో ముందు ఎందుకు చెప్పారని సీఎం చంద్రబాబును కేఏ పాల్ ప్రశ్నించారు. పవన్ ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాడని, అసలు సనాతన ధర్మం గురించి పవన్కి ఏం తెలుసని పాల్ అడిగారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మధ్య గొడవలు ఎందుకు పెడతావని పవన్ను ఆయన ప్రశ్నించారు. పవన్ 15 నిమిషాల ప్రెస్ మీట్ విని అలసిపోయానన్నారు. పవన్ తక్షణం ఉప ముఖ్యమంత్రిగా రాజీనామా చేయాలన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఇవాళ చేసిన ప్రెస్ మీట్లో చూసి ఆయన ఇంకా రాజీనామా ఖచ్చితంగా చేయాలి అనేసి పట్టుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్.